కాకినాడ జిల్లా వాలంటీర్ల సంఘ ఆధ్వర్యంలో శనివారం ఉదయం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
సచివాలయం వార్డ్ వాలంటీర్లకు ఉపాధి భరోసా కల్పించాలని, రాజకీయ కక్ష సాధింపులు మానుకోవాలని, ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలనే నినాదాలతో నిరసన ధర్నా చేశారు. ముందుగా ధర్నా చౌక్ సెంటర్ నుండి ఇంద్రపాలెం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం మీదుగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు ప్రదర్శన సాగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు నేరుగా అందించేందుకు గత ప్రభుత్వం వాలంటీర్ల పేరుతో నిరుద్యోగులను వాలంటీర్గా ఉపయోగిస్తూ వారికి గౌరవ వేతనం 5,000 రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, ఈ వాలంటీరీ వ్యవస్థ 2019 నుండి 5 సంవత్సరాలు కొనసాగిందని, ప్రమాదకరమైన కరోనా సమయంలో వాలంటీర్ల సేవలు మరువలేనివని, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజలకు సర్వీస్ చేయడంలో వాలంటీరీ పాత్ర, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లను ఏ ఒక్కరిని తొలగించమని, వాళ్ళకి ఇస్తున్న గౌరవ వేతనం 5,000 నుండి 10,000 రూపాయలు పెంచి మంజూరు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, ఆ హామీని తక్షణమే అమలు చేయాలని కాకినాడ జిల్లా వాలంటీరీ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. సచివాలయాల్లో సచివాలయ సెక్రటరీలతో పాటు సచివాలయం వాలంటీర్లను కొనసాగించాలని, ఈ ఉద్యమం ఆరంభమని ముగింపు కాదని, వాలంటీర్లను తక్షణమే యథావిధిగా కొనసాగించకపోతే జిల్లాలో ఉన్న వాలంటీర్లందరినీ ఐక్యపరిచి ఐక్య కార్యాచరణ ఉద్యమాలు చేపడతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి వినోద్ కుమార్, నూరుకుర్తి విజయకుమార్, బాలిక lokesh, ఆకుల హేమంత్, డి దుర్గాదేవి, మాగాపు శేషవాణి, చల్ల రవికిరణ్, కొత్తపల్లి మంగతాయారు, సబ్బా శివరామకృష్ణ, చోడపనీడి సూర్యకుమారి తదితరులు పాల్గొన్నారు.
కూడా సచివాలయ సెక్రటరీలతో పాటు వాలంటీర్లని కూడా సచివాలయ సెక్రటరీలతో పాటు ప్రభుత్వాలు పెడుతున్న సంక్షేమ పథకాలు కానీ ఈ ప్రజలకి అందుబాటులో చేరాలని అందులో భాగంగానే వాలంటీర్ వ్యవస్థని గత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం పెట్టే పథకాలన్నీ ప్రజల వద్దకి నేరుగా చేరాలనే విధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడంతో వాలంటీర్ వ్యవస్థలో లక్షలాది మంది దాంట్లో జాయిన్ అవ్వడం జరిగింది.
ఇంకా జరపండి.
వాళ్ళకి గౌరవవేతనంగా 5,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది.
బాగుంది.
ఈ వాలంటీర్ల వ్యవస్థలుగా చేసుకున్న వాళ్ళంతా కూడా అందరూ education persons, MA, BEd, BCom, computers, ITI ఇలాగ అన్ని రకాలుగా చదువుకున్న వాళ్ళు మాత్రమే ఆ వాలంటీర్ వ్యవస్థ కింద జాయిన్ అవ్వడం జరిగింది.
లోగో తిప్పండి.
ఒక పక్క చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేక ఉద్యోగం చేద్దామని సిద్ధమైన ఉద్యోగం లేని సందర్భంలో వాళ్ళు ఏ గతి లేక గత్యంతరంగా వాలంటీర్ చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఆ వాలంటీర్తో గడపడం జరిగింది. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఆ వాలంటీర్ వ్యవస్థ తేయడంతో ఇవాళ లక్షలాది కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడతా ఉంది. మేమేం చెప్తున్నామంటే ఆ రోజు మీరేం చెప్పారు? వాలంటీర్లు మేము ఎవరిని తీయం, వాళ్ళని కొనసాగిస్తాం, వాళ్ళకి 10,000 రూపాయలు మంజూరు చేస్తామని చెప్పారు. మేము అదే అడుగుతా ఉన్నాం. అయ్యా, మా వాలంటీర్ల సచివాలయ సెక్రటరీలతో పాటు మా సచివాలయ వాలంటీర్లను కూడా కొనసాగించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మేము కోరుతా ఉన్నాం. అలాగే ఇవాళ మంచి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడే 100 రోజులైన సందర్భంగా అన్ని చోట కూడా పండగ సందర్భాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ వాలంటీర్లను యథావిధిగా కొనసాగిస్తే మాకు మంచి జరుగుతుందని చెప్పేసి కూడా ఈ మంచి ప్రభుత్వంలో మేము ఆశిస్తూ ఉన్నాం. మీరు ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చిన తర్వాత మా వాలంటీర్లను యథావిధిగా కొనసాగించి గౌరవ వేతనం 5,000తో పాటు 5,000 నుంచి 10,000 రూపాయలు పెంచి మమ్మల్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో అవసరమైతే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల కన్నా మమ్మల్ని చేర్చి మాకు యథావిధిగా ఉపాధి కల్పించి మా కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి కాకినాడ జిల్లా వాలంటీర్ల సంఘంగా తమకి మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం కామ్రేడ్స్.